ఆరు నెలలు పడుతుందమ్మా. సినిమా షూటింగ్ రెండు రోజులు అయిపోతుంది.
లేదు నాన్న, బావంటే నాకు చాలా ఇష్టం. తనకి ఇష్టం లేని పని నేను ఏది చేయను.
మా అమ్మ కదూ, ఈ చిన్న హెల్ప్ చేసామనుకో సినిమా పూర్తయిపోతుందిరా.
నేను చేయను అంటే చేయను నాన్న.
అమ్మా, నేను ఎన్ని కష్టాలు పడుతున్నాను నీకు తెలుసు కదా. ఇది పూర్తయిందనుకో సినిమా రిలీజ్ అవుతుంది, మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి.
ఏంటన్నా బలవంతం చేస్తున్నారు?
నువ్వు చేయకపోతే నా మీద ఒట్టే.
Action.
Hi man.
Hi, this is Satish. Me house ఒకటి సేల్ ఉందని తెలిసింది, అమ్ముతారేమోనని.
లేదే, నేను అలా చెప్పలేదు. నేను ఎవరికి చెప్పలేదు.
ఓకే.
మీ నెక్స్ట్ డైలాగ్ చెప్పనా సార్?
ఎక్కడికి తల్లి?
ఆయన ఆటోగ్రాఫ్ తీసుకోవడానికి.
షూటింగ్ జరుగుతుంది కనపట్లా, జరగనక్కి ఓ వచ్చేస్తారు ఆటోగ్రాఫ్లని. నేను పెట్టనా?
బాబాయ్ ఆటోగ్రాఫే కదా, రాని.
పో.
హాయ్.
హాయ్, నీ పేరేంటి?
సుప్రజ.
ఏం చదువుతున్నావు?
డిగ్రీ చదువుతున్నా.
ఓ, ఏ college?
Saint Mary's.
Nice, all the best.
Thank you.
అరే, ఈ బ్రేస్లెట్ భలే ఉంది, ఎక్కడ కొన్నావు?
లైఫ్ స్టైల్.
ఓహో.
నేను అక్కడి నుంచి షూటింగ్ చూడొచ్చా?
యా, నో ప్రాబ్లం, చూడొచ్చు.
మరి ఆయన ఏమన్నా అంటారా?
ఆడి బాగుంది, ఆడికి నేను చెప్తాను.
Thank you.
నువ్వు వెళ్ళు.
హీరో గారిని పిలవండి అయ్యా.
మీరు
మీ dialogue. Clapping.
Okay.
Start sound.
Rolling sir.
Action.
ఇంకొక నిమిషం ఇక్కడ ఉంటే చంపేస్తాను నిన్ను. ఏమనుకుంటున్నావు?
సీరియస్ అవుతున్నారు బయట మార్కెట్ లో.
చేయి, useless.
లేదు, నేను చెప్పేది వినండి కూల్ గా మీరు చెప్పేది వినండి సార్.
పోరా బయటికి. అసలు ఎవరు నిన్ను ఇక్కడ పంపించింది?
కాస్ట్ ఎంతైనా పర్లేదు చెప్తున్నాను కదా.
ఓకే బాబాయ్, ఆ బొంబాయి హీరోయిన్ ఫోన్ చేసింది.
బాబాయ్, ఆ అమ్మాయి ఏడుస్తుందా? నాకు అలా అనిపిస్తుందా?
ఎట్లా అనిపించినా నువ్వు వెళ్తావు కదా, పో. అమ్మాయి ఇక్కడ లోకల్ హీరోయిన్తో టాకింగ్ హై.
ఏమైంది?
Shot ready sir.
ఎందుకు ఏడుస్తున్నావు? అసలు ఏం జరిగింది?
ఒరే షార్ట్ రెడీ అంట్రా.
నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
ఆయన ఎవరు?
వీడి తాతని. నువ్వు రారా.
ఉండు బాబాయ్, నువ్వు వెళ్ళు, నేను వస్తానుగా.
మాలాంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ మీకెందుకులేండి, మీరు అరుస్తారు తీరుస్తారు.
ఫ్యాన్స్ ఇలా ఏడుస్తుంటే నేను ఎలా తట్టుకోగలను? అసలు ఏమైందో చెప్పు.
మా ఇంట్లో చాలా పెద్ద ప్రాబ్లం అండి. మీరు
లేదు ఊలేదు, రారా బాబు, షార్ట్ రెడీ అని ఉంటే.
నీకు వస్తున్నానని చెప్పాను కదా, అర్థం చేసుకోవేంటి?
నువ్వు వస్తావా రావా?
వెళ్ళు బాబాయ్, పడేటట్టుంది.
పోనీ ఓ పని చేయండి, మీ నెంబర్ నాకు ఇవ్వండి, నేను మీకు ఫోన్.
నా నంబర్ ఏమన్నా?
వద్దులే, నీ ఫోన్ నెంబర్ నాకు ఇవ్వు, నేను చేస్తాను.
Nine double eight five zero double three double five three.
తీసుకున్నావు కదా, పద.
బాయ్.
బాయ్ గీలే పదరా, అమ్మాయి కనపడితే చాలు అతుక్కుపోతాడు. రైట్ గారు
రావాలి, అమ్మాయి ఫోన్ రావాలి,
ఫోన్ రావాలి.
చేస్తాడు.
వస్తుంది. రైట్, నువ్వు ఎక్కడికి పోదలకి.
సరే సార్.
హలో, మీరు అసలు ఫోన్ చేస్తారు అనుకోలేదండి.
నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నా. అదే ఇందాక ఏదో ప్రాబ్లం ఉందన్నావు కదా.
అది ఫోన్ లో మాట్లాడే కన్నా బయట పర్సనల్ గా కలిసి మాట్లాడితే బాగుంటుంది కదా.
సరే అయితే ఫైవ్ ఓ క్లాక్ తర్వాత స్టోన్ గార్డెన్ లో కలుద్దాం. అక్కడైతే మనం పర్సనల్ గా మాట్లాడుకోవచ్చు, పబ్లిక్ డిస్టర్బెన్స్ కూడా ఉండదు. ఓకే
సరే, ఫైవ్ ఓ క్లాక్ కలుద్దాం అండి.
All right then, I'll see you there. బాబాయ్, అది ఫైవ్ ఓ క్లాక్ స్టోరీ సెట్టింగ్ ఉంది
స్టోన్ గార్డెన్ లో. బాబాయ్ నాకు తెలుసు బాబాయ్, ఆ కార్తీక పౌర్ణమి రోజు దాని దీపం ఆర్పేశావు, ఇప్పుడు దీని దీపం దీపాలు కడతావా?
బాబాయ్
ఒరే, నువ్వు ఇట్టాగే దీపాలు ఆర్పుతూ ఉండు, ఏదో ఒక రోజు నీ తలనకాల దీపం వెలుగుద్ది.
ఒరే సింగరేణి, కెమెరా పెట్టరా.
వస్తున్నా సార్.
సుప్రజ, ఎంతసేపు? అతను వచ్చి వెయిట్ చేస్తున్నాడు అక్కడ.
అబ్బబ్బబ్బా, మేకప్ వేసుకోమని మీరే చెప్తారు, తొందర మీరే పెడతారు.
సరే పద పద.
ఏమండి మీరు రెడీయే కదా? రెడీయేనా? రెడీగా ఉండండి.
ఏంట్రా రెడీ రెడీ, గంట సేపటి నుంచి రెడీ. అమ్మాయి అది
తీరా సినిమా మొత్తం ఇక్కడే తీసేయి.
ఏంట్రా?
లేకపోతే ఏంట్రా సుప్రజ కోసం వెయిటింగ్.
నేను దానికోసం వెయిటింగ్.
ఆ దేడిది మగ్గాడు కూడా దొబ్బుతున్నాడు.
వాడెవడు?
మీ కెమెరామెన్.
ఏంటో మేకప్? మేకప్ వేసుకుని ఎక్కడ బయలుదేరా? పద పద.
షూటింగ్ టైం అవుతుంది, కొంచెం పంపిస్తే.
ఏంట్రా షూటింగ్? ఎలో ఎలో పిచ్చి పిచ్చి వేషాలు అంటున్నావా?
సార్ అది సార్ అది కాదు సార్, నేను కొంచెం చెప్పేది
ఏంటే నీ బాబు ఎక్కడా? జైలు నుంచి ఇప్పుడు అప్పుడే రానా? పో.
ఏదన్నంటే ప్యాంట్.
ఫ్రీ ఫ్రీ గడా.
హలో
రే, నా మాటని దాన్ని షూటింగ్కి వెళ్ళేవరా.
ఏంటి వెళ్ళిచ్చేది? ఇరవై ఏళ్ల క్రితం ఓ డబ్బా వేసుకుని పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతానని వచ్చావు. అయ్యావా? ఏమన్నా పీకావా? అడుక్కు తింటున్నావు, సిగ్గులేదు? నువ్వు వచ్చిన చాలక దీన్ని హీరోయిన్ చేస్తాను హీరోయిన్ చేస్తాను నీ ఎంటేసుకుని వచ్చావు. ఏమైంది? దోశలు వేసుకుంటుంది ఎప్పుడు దీన్ని. మీరు ఎలాగైనా చావండి, కానీ నా పిల్లాంజోలికి వస్తే మాత్రం ముక్కలు ముక్కలుగా నరికేస్తా.
రే, పాపం కష్టపడి సినిమా తీసుకుంటున్నారా, రెండు రోజుల్లో సినిమా అయిపోతుంది. సినిమా అయిపోతే అందరి బతుకులు బాగుపడతాయిరా.
బాగుపడతాయా? ఎరా నువ్వేనా సినిమా తీసేది?
అవును సార్, ఇంకో రెండు రోజుల్లో సినిమా అయిపోతుంది సార్.
ఏంట్రా రెండు రోజుల్లో సినిమా అయిపోయింది? ఏంటి ఆగేది? సొంత మేనల్లుడి కంటే రోడ్డు మీద పోయి ఒకటి ఎక్కువైపోయా? సినిమా తీస్తానని ఎవడొచ్చినా ఇద్దరు కూతుర్ని పంపించే. రేపు నీకు ఎవడన్నా మ్యూజిక్ డైరెక్టర్ గా ఛాన్స్ ఇస్తాను, ఇద్దరు కూతుర్ని పక్కన పడుకోబెట్టంటాడు, పడుకోబెట్టే.
హలో సుప్రజ.
హలో, ఎవరు?
నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నా.
సంతోష్ బాబు అయితే ఏంటి తొక్క? ఏయ్, ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేసావో ఏం చేస్తాను నాకే తెలియదు. పెట్టే ఫోను. ఎవడెవడో ఫోన్ చేస్తున్నాడు, ఇంకా లాభం లేదు, పెళ్ళైపోవాలి రేపే. రే రాజు, రేపు రామాలయంలో పెళ్లి ఏర్పాట్లు చేయి.
నేను కన్న తండ్రిని, నాకు మాట చెప్పకుండా.
సుప్రజ, నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకేమైనా అభ్యంతరమా? సరిపోయిందా? నువ్వు కన్న తండ్రి, దానికి పర్మిషను.
ఆ అమ్మాయి లేకపోతే షూటింగ్ ఎలాగయ్యా?
అదిగా సార్,
ఆ అమ్మాయి లేకపోతే అమ్మాయిలో ఉన్న వేరే అమ్మాయిని తీసుకురండి.
వేరే అమ్మాయి అయితే సంతోష్ బాబు దగ్గర కూడా రానివ్వడు సార్.
ఇదొకట.
సార్, సంతోష్ బాబుకి సుప్రజకి ఫ్రెండ్షిప్ కుదిరింది, ఆ అమ్మాయినే దగ్గర రానిస్తాడు.
అయితే అమ్మాయిని తీసుకురండి.
వాళ్ళ బావ ఒప్పుకోవట్లేదు సార్.
అదో రిస్క్ ఉందా
సార్? పోనీ గ్రాఫిక్ లో అమ్మాయిని తయారు చేస్తే?
అలాగైతే చిరంజీవిని నాగార్జుని గ్రాఫిక్స్ వేసి సినిమాలు తీసేయచ్చుగా, వాళ్ళకి అన్ని కోట్లు ఇవ్వడం ఎందుకు? మన సంతోష్ బాబుని గ్రాఫిక్స్ వేసి తీసేయచ్చు కదా. ఎవడేడు?
మనం ఇప్పుడు ఏం చేద్దాం సార్?
మీ వల్ల అయితే అమ్మాయిని తీసుకురండి, లేకపోతే సినిమా ఆగిపోద్ది, సినిమా ఆగిపోద్ది, సినిమా ఆగిపోద్ది, సినిమా ఆగిపోద్ది.
వాడి కాళ్ళు పట్టుకుంటావో, కొడతావో, తిడతావో, భయపడతావో, బతిలాడతావో, బుజ్జగిస్తావో, మోసం చేస్తావో, ఏమైనా సరే నువ్వు వాడితోనే సినిమా తీసి తీరాలి. సినిమా తీసి వచ్చే దీపావళి నాటికి రిలీజ్ చెయ్యాలి, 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 చెయ్యాలి.
అయ్యో, నీళ్ళు తీసుకొస్తాను.
ఏంటి తలుపు ఎందుకు వేస్తున్నావు? లైట్ ఎందుకు ఆర్పావు?
బాబా వదులు,
ఏ లైట్ అయ్యి
Constables arrest him.
Yes sir.
బాగా చేశానా?
ఏంటా చేసేది? సీన్ అంతా చెడగొట్టావు.
This is too much.
Ego scene అయిపోయే వరకు నాతో మాట్లాడావు తొక్క తీస్తా. వెళ్ళు, ఎళ్ళవే.
యాక్షన్ చెప్పే.
ఓ యాక్షన్.
వదలండి, నేను రేప్ చేయలేదు.
ఆ అమ్మాయి నన్ను రేప్ చేసింది, దొరికిన ఇదే చెప్తాడు.
వదలండి, నేను రేప్ చేయలేదు.
సమయానికి మీ పోలీసులు వచ్చారు కాబట్టి సరిపోయింది సార్, లేకపోతే పాప అమ్మాయిని రేప్ చేసి ఉండేవాడు సార్.
సార్ నేను రేప్ చేయలేదు సార్, వీళ్ళందరూ కలిసి అబద్ధం ఆడుతున్నారు సార్. వీడు తీసే లక్ష సినిమా కోసం వీళ్ళందరూ కలిసి డ్రామాలు ఆడుతున్నారు సార్. ఆపండి సార్, వీళ్ళంతా కాదు సార్, ఆ అమ్మాయిని రమ్మనండి.
రమ్మనండి సార్.
నువ్వు ఇట్రా. సార్, తను నా కాబోయే పిల్లం సార్. నేను తప్పు చేశానని తన్ని చెప్పమానండి, నేను వెళ్ళి లోపల కూర్చుంటాను సార్.
చేశాడా? తప్పు చేశాడా?
తప్పు చేశాడు,
రేప్ అటెంప్ట్ చేశాడా?
చేశాడు
సార్. నా కళ్ళలోకి చూసి చెప్పమనండి సార్.
చెప్పిందిగా, అయిపోయిందిగా, వెళ్ళండి వెళ్ళండి.
Thanks Supraja, నువ్వు ప్రేమించిన వాడి కోసం నేను ప్రేమించిన వాడి గురించి అబద్ధం చెప్పించా. కనీసం నువ్వైనా సుఖంగా ఉండు.
ఆయిలే ఆయిలే, తొందరగా తొందరగా, మసాజ్ మసాజ్, తొందరగా. కేరళ కొట్టి అమ్ము కట్టి లైఫ్ మెంబర్షిప్ ఉండు.
బలరాం, ఒరే బలరాం.
ఏంట్రా?
ఒరే సంతోష్ బాబు కనపట్లేదంట్రా.
కనపడటం లేదా?
అవునరా, మూడు రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదంట.
ఏ అవుట్ డోర్కి వెళ్ళి ఉంటాడు రా.
అతను పెద్ద హీరో అండి, ఎక్కడికి వెళ్ళా తెలుస్తుంది.
అయితే ఫారిన్ షూటింగ్ వెళ్ళి ఉంటాడు.
ఆయనకి ఇప్పుడు ఫారెన్ లో షూటింగ్ లేవు లేవండి, అది కనుక్కున్నాం.
ఓయమ్మనే, మన నక్సలైట్ గిట్లా ఎత్తుకుపోయినరేమో చూడు.
అమ్మా లేనిపోయిన టెన్షన్ పెట్టకండి అమ్మా, ఇప్పుడు షూటింగ్ అయిపోద్ది.
ఆ పీపీ పున్నారావు గారిని పట్టుకుంటే
వాడు కూడా అడ్రస్ లేడంట్రా.
వాళ్ళ డ్రైవర్ని పట్టుకుంటే
ఇంటి దగ్గరికి వెళ్ళి అంతా కనుక్కున్నారు, అక్కడ ఎవరు లేరు, అదే టెన్షన్.
సంతోష్ బాబు నెంబర్కి ఫోన్ చేస్తే
మన దగ్గర ఉన్న ఆయన నెంబర్ ఇప్పుడు పని చేయట్లేదమ్మా.
ఆ రోజు మీ బావ వచ్చినప్పుడు సంతోష్ బాబు నీకు ఫోన్ చేశాడు కదా.
చూడు.
ఉన్నారు, లేరు, ఉన్నా మాట్లాడరు. ఆయన బురద మట్టి మసాజ్ చేయించుకుంటున్నారు, వారం రోజులు ఎవరితో మాట్లాడరు. Thanks.
ఇదే ఉంటుంది.
రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది.
హలో
హలో, సంతోష్ బాబు గారు ఉన్నారా?
ఉన్నారు.
నేను సుప్రజన్ మాట్లాడుతున్నాను, చెప్పండి.
సుప్రజ లేదు, డప్రజ లేదు, ఫోన్ పెట్టేసేయ్.
సుప్రజ ఎక్కడ?
ఫోన్ లో.
ఏది లే మాట్లాడతాను.
ఏ అక్కర్లేదు బాబాయ్.
నీకు తెలియదు బాబాయ్. లై
ఏ వద్దులే, వారం రోజులు ఎవరితో మాట్లాడను బాబాయ్. అంటే లేడీస్ అయితే మాట్లాడతావా?
ఇవాయ్. హలో సుప్రజ.
హలో.
ఆ రోజు నీకోసం ఎంత వెయిట్ చేస్తాను తెలుసా? ఏమైపోయావు?
మా ఇంట్లో ప్రాబ్లం చాలా పెద్దదైపోయింది. నేను మిమ్మల్ని కలిసి మాట్లాడాలి. ఎక్కడికి వెళ్దాం? ఎక్కడ కలుద్దాం?
స్టోన్ గార్డెన్ లో కలుద్దాం.
స్టోన్ గార్డెనా? ఒక గంటలో వచ్చేయండి.
గంటే కదా, బయలుదేరుతున్నా.
స్టోన్ గార్డెన్ ఏమైనా కాంట్రాక్ట్ తీసుకున్నావు అంటారు నువ్వు?
ఏం చెప్పాలో ఇంకొకసారి చెప్పవా?
కరెక్ట్ గా విను. ఆ రోజు మా ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. మా నాన్నగారు చాలా సీరియస్ అయ్యారు. కాలు బయట పెడితే విరగొడతానని చెప్పారు. కరెక్ట్ గా మీరు ఫోన్ చేశారు. ఒకవేళ మా నాన్నగారు తప్పుగా మాట్లాడితే సారీ అండి అని చెప్పు.
ఇంకొకసారి ప్లీజ్ ప్లీజ్.
అబ్బా కరెక్ట్ గా విను. ఆ రోజు మా ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. మా నాన్నగారు చాలా సీరియస్ అయ్యారు. కాలు బయట పెడితే విరగొడతానని చెప్పారు. కరెక్ట్ గా మీరు ఫోన్ చేస్తారు. ఒకవేళ మా నాన్నగారు తప్పుగా మాట్లాడితే సారీ అని చెప్పు.
ఇంకొకసారి.
అసలు ఏమైందంటే మా ఇంట్లో పెద్ద గొడవ అయింది. నా కాలు బయట పెడితే కాలు కొడతా ఉన్నా. ఏదో ఒకటి చెప్పి.
హాయ్ ఆ రోజు నీకోసం ఎంత వెయిట్ చేస్తాను తెలుసా?
హాయ్.
ఏమైపోయావు? ఎందుకు రాలేదు?
ఆ రోజు మా ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. మా నాన్న చాలా సీరియస్ అయ్యాడు. కాళ్ళు బయట పెడితే విరగొడతానని చెప్పాడు. పెళ్లి కూడా ఫిక్స్ చేస్తాడు. సరిగ్గా గొడవ జరుగుతున్నప్పుడే మీరు ఫోన్ చేశారు. మీతో మాట్లాడింది కూడా మా నాన్నే. ఒకవేళ ఆయన ఏమన్నా అనుంటాం సారీ.
That's okay. అంటే మీ డాడీ సంతోష్ బాబు అంటే గుర్తుపట్టి ఉండడు. నేను ఆంధ్ర అమితాబ్ అని చెప్పి ఉండాల్సింది.
చలో వహా షూటింగ్ చల్ రహా. హా చలో దేఖేంగే.
అయ్యో చూసేస్తున్నారు చూసేస్తున్నారు సార్, సార్ చూసేస్తున్నారు సార్.
ఇళ్ళకి చెప్పరా.
సరే సార్.
పట్టుకో అమ్మా, మీరు వెళ్ళండి అమ్మా, లేకపోతే అందరినీ పిలుస్తాడు.
కృష్ణ గారు వస్తున్నారు.
అది సరే గానీ అసలు నీ ప్రాబ్లం ఏంటి?
అది మా నాన్న నాకు పెళ్లి చేసేస్తాను అంటున్నాడు. నేనేమో కొద్ది రోజులు ఆగమంటే ఈ కాలంలో ఆడపిల్లల్ని అస్సలు నమ్మలేము అంటున్నాడు. మా చుట్టాల అబ్బాయితో పెళ్లి కూడా ఫిక్స్ చేసేసాడు. రేపే నిశ్చితార్థం.
మరైతే చేసుకోవచ్చు కదా. నువ్వెవరినైనా ప్రేమించావా?
ఆహా, నాకు ఇంకొద్ది రోజులు చదువుకోవాలని ఉంది. మా నాన్న ఎంత బతిమాలినా నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు.
మీ ఇంటికి వచ్చి మీ నాన్నతో నేను మాట్లాడతాను.
మీరు నిజంగానే వస్తారు కదా?
తప్పకుండా వస్తాను. ఫ్యాన్స్ కోసం ఆ మాత్రం చేయలేనా?
ఇప్పుడు బాస్ నా అమ్మాయి చెట్ల వైపు తీసుకెళ్తుంది. మీరు కెమెరా అస్సలు ఆపద్దు, తీస్తూనే ఉండండి సార్.
ఓ అమ్మా, తిండికి ఏమన్నా కావాలి?
నన్ను తినరా, ఇదంతా నీ దిక్కెలా వచ్చింది, నీ దిక్కెలా వచ్చింది. వద్దు సాతోనే వచ్చిన ఇప్పుడే కానీ మస్తు పైసలు ఇచ్చినాడు. అట్లనే ఇగో నలభై తొమ్మిదేళ్ళు.
సార్, మీరు డైలాగులన్నీ నాగభూషణం గారి స్టైల్లో చెప్పాలి.
దాందే ఉందయ్యా, టంకుటమో చెప్పేద్దాం.
నేను రెడీ బలరాం.
నేను రెడీ. ఎవరైతే మన హీరోయినా?
కాదు సార్, మీ కూతురు.
సర్లే, హీరో చెప్పండి.
మీరందరూ కనుక నేను చెప్పిన టైమింగ్ లో చేస్తే మీరే వాళ్ళిద్దరు పెళ్లి చేసి ఆశీర్వదించి పంపించినట్టుగా వస్తుంది.
టంకుటమో, ఈ స్కీమ్ చాలా బాగుంది. నువ్వు
సరేనా?
అందరు రెడీయా? వచ్చేస్తాడు వచ్చేస్తాడు.
హాయ్.
చాలా thanks అండి. నాన్నా
అందరూ వచ్చేసినట్టున్నారు.
వస్తున్నా వస్తున్నా.
అవునండి, మీకోసం ఎదురు చూస్తున్నా. నాన్న చూడు ఎవరు వచ్చారు.
టంకుటమా ఆంధ్ర అమితాబ్ తెలియకపోవడం ఏమిటి? ఎవాయ్ చూడు ఎవరొచ్చారు.
నమస్తే. హాయ్,
సంతోష్ బాబు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. రండి, దయచేయండి, <laughs> రండి కూర్చోండి.
మీతో కొంచెం మాట్లాడాలండి, పక్కొస్తారా?
ఆ పక్కక అక్కర్లేదు. టంకుటమా ఇక్కడే కూర్చుని మాట్లాడుకుందాం, కూర్చోండి. చెప్పండి.
మరేం లేదు అంకుల్, తను ఇంకా డిగ్రీ కదా చదువుతుంది, అప్పుడే పెళ్ళికి తొందర ఏంటి?
అవును
కొన్నాళ్ళు ఆగొచ్చు కదా.
నిజమే, ఆగచ్చు, కానీ అమ్మాయి ఆగద్దా?
మీ అమ్మాయి మైనర్ కదా, రేపు మైనర్కి ఇష్టం లేకుండా పెళ్లి చేశారని పోలీసులు లోపలేసి కుమ్మితే?
అవును. అహో, రేపది ఏ బుద్ధి తక్కువ తీసుకొచ్చి నాన్న వీడే నా మొగుడంటే అప్పుడు బయట నుండి కుమ్మిలిపోయే కంటే ఈ వయసు తక్కువ పెళ్లి చేసి లో నుండి కుమ్మించుకోవడం చాలా బెటర్ అనుకుంటాను. ఒక్కసారి ఆలోచించండి.
కాదంకుల్, తను ఇంకా చదువుకుంటానంటుంది కదా.
కానీ నిశ్చితార్థం వరకు వచ్చిన తర్వాత తూచంటే పెళ్లి కొడుకు ఊరుకుంటాడా? మీరు ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి.
అదంతా నేను చూసుకుంటాను అంకుల్, మీకెందుకు?
ఆ మీరు చూసుకుంటానంటే నాకంటే బెంగనే. అదిగో పెళ్లి వారు వచ్చేసారు. రండి అల్లుడు గారు రండి. ఈయనెవరో తెలుసా?
ఆయన తెలియకపోవడం ఏంటి? ఆయన ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారు.
నీతో కొద్దిగా మాట్లాడాలయ్యా.
పైకి వెళ్ళి మాట్లాడుకుందాం సార్.
పర్వాలేదు, ఇక్కడే మాట్లాడుకుందాం.
పైకి వెళ్ళి మాట్లాడుకోండి, అంతా ప్రశాంతంగా ఉంటుంది.
సార్ మీ అనుక్షణం సినిమా పోయింది కానీ ఫైట్లు మాత్రం అదిరిపోయా సార్.
సర్లే, ఇప్పుడు ఎటు వెళ్ళాలి?
ఇటు వెళ్ళి అటు వెళ్ళాలి సార్.
మీ నాన్నగారిని పిలవండి, నేనే ఆయనతో మాట్లాడతాను.
మీరు వెళ్ళి ఆ గుడి పక్కన నిలబడండి, ఆయన అక్కడ పంపిస్తాను.
సరే అయితే.
వెళ్ళండి.
రండి సార్.
అమ్మాయికి అబ్బాయికి లేని తొందర నాకెందుకు? మీరు చెప్పినట్టే ఓ రెండేళ్లు ఆగుదాం.
Thanks a lot uncle, మీరు ఇంత తొందరగా ఒప్పుకుంటారనుకోలేదు.
మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది.
సరే వెళ్ళొస్తానండి.
ఆ మా తృప్తి కోసం ఏదో చిన్న సత్కారం.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి?
ఆ ఆ మాట అనొద్దు, వద్దు వద్దు.
ఇందులో నాదే ఉందండి, అంతా మీ అమ్మాయి చేసింది.
ఆ బాగా గుర్తు చేశారు. నిజానికి మా అమ్మాయిని కూడా మేము అభినందించాలి. ఆ ఏమిటో ఈ ఆనందం తట్టుకోలేకపోతున్నానంటే నమ్మండి. అబ్బా
అరే రే పెద్దవారు మీరు ఉండండి, నేను తీస్తాను.
టంకుటమా టంకుటమా టంకుటమా.
ఇంకొస్తానండి.
ఆ మా తృప్తి కోసం ఆ దండను అలాగే ఉంచండి.
ఓహో
కారులో ఎక్కి కూర్చున్న తర్వాత తీసేద్దరు కానీ.
అలాగే,
అన్నట్టు వెళ్తూ వెళ్తూ మా అమ్మాయిని కాలేజీ దగ్గర దింపి వెళ్ళండి.
దాందే ఉంది రా.
వెళ్ళొస్తాను.
వెళ్ళి రండి, వెళ్ళి రండి అమ్మాయి, జాగ్రత్తగా వెళ్ళిరా. వెళ్ళి రండి, వెళ్ళి రండి, రండి కూర్చోండి.
Bye bye everyone, bye.
అబ్బాయి అప్పుడప్పుడు వస్తూ ఉండు. ఆ.
చెల్లెమ్మా, నీ పెళ్లి చేసి అన్నయ్యగా నా బాధ్యత తీర్చుకున్నానమ్మా.
సార్, ఇక్కడ డైరెక్టర్ ఎవరు సార్?
ఆవిడే. నేనేనమ్మా.
సార్ నా పేరు కేశవ, ఇక్కడ టీలు అందిస్తూ ఉంటాను.
ఓహో,
అబ్బా ఎంత బాగా తీశారు సార్, చాలా అదిరిపోయింది sir cinema.
thank you,
Hit sir, guarantee silver jubilee sir. మా సంతోష్ బాబు చేత ఎంత బాగా చేయించారు సార్, చాలా నేచురల్ గా ఉంది.
thanks అమ్మా.
నేను ఆయన ఫ్యాన్ సార్. ఈ సినిమా టైటిల్ ఏంటి సార్?
అలాగా, అది
ఇదిగో మెగాస్టార్ ఇంద్ర అయితే మనది చంద్ర.
చంద్ర. చాలా బాగుంది సార్, గ్యారంటీ హిట్.
అమ్మయ్యా, దేవుడి దయ వల్ల సినిమా పూర్తయిపోయిందిరా. సార్ సార్ అంతా మీ దయ సార్, మీ ఆశీర్వాదం వల్లే సినిమా తీశాను సార్.
నమస్కారం సార్.
మీరే కనుక లేకపోతే అసలు సినిమా తీసుండేవాడే కాదు సార్.
దాందే ఉందిలే అమ్మా, it's okay.
వెళ్ళొస్తాను సార్.
అలాగే ఫైన్.
సంతోష్ బాబుకి ఫ్యాన్స్ అంటే ప్రాణం రా.
వెళ్ళండి. సంతోషం సంతోషం.
సార్ ఉంటాను సార్.
ఎవడు బాబాయ్ ఆయన ఎక్కడో చూసినట్టుంది.
ఇప్పుడు నీ కాళ్ళ దండం పెట్టాడే ఆడే ఈడు. ఏలే ఆడెవడనుకున్నావు? ఆ రోజు ఫోన్ చేసి సినిమా తీస్తే నీతోనే తీస్తానని ఛాలెంజ్ చేశాడే ఆ బాలరంగడే ఈడు. ఎవరితో తీశాడే మొత్తాన్ని సినిమా తీసేశాడు. సూపర్ ఆడు.
మరి ఆడు ఎవరి ఫ్యాన్స్ అనుకుంటున్నావు బాబాయ్? ఈ తమిళ సినిమా మనకు బాగుంటుందంటావా?
డైరెక్టర్ ఎవరు?
ఎవరు?
జేసుదాసు. తమిళంలో వరుస నాలుగు సూపర్ హిట్స్. మెగాస్టార్ తో సినిమా చేయబోతున్నాడు.
ఆయన మనకెందుకు చేస్తాడు బాబాయ్?
ఈ పీపీ పునారావు చూసుకుంటాడు, నువ్వు కూర్చో సినిమా చూడు.
ఓకే.
అరే కేశవా, బాబుకో టీ, నాకు juice.
Congratulation sir, cinema అదిరిపోయింది sir, guarantee super hit sir.
ఏ సినిమా?
అదే సార్ చంద్ర.
హీరో ఎవరు?
ఊరుకోండి సార్, మీరు మరీ జోకులేస్తున్నారు. సారే కదా.
నేనా?
ఆ
కంగారు పడకు, ఎవడో నీ డ్యూపోయి ఉంటాడు.
సార్ నేను ఆయన ఫ్యాన్ సార్. డూప్కి ఆయనకి మాత్రం తేడా నాకు తెలియదా సార్? కాంటే మా ఆపరేటర్ గారిని అడగండి సార్. వెంకటేశ్వరరావు గారు.
ఆగు
సార్ మీరా? కంగ్రాట్ సార్, సినిమా అదిరిపోయింది సార్, అదరగొట్టేశారు. వంద రోజులు పక్కా సార్.
హీరో ఎవరయ్యా?
హీరో ఎవరా? మీరే హీరోగా చేసి హీరో ఎవరైనా అడుగుతారేంటి? జోకు లేకండి సార్.
మేము నమ్మాం.
ఏంటి నమ్మరా?
నమ్మాం.
ఉండండి, మా అసిస్టెంట్ పిలుస్తాను. ఒరే ఆబ్రా సిటారా, అడగండి.
సార్ కంగ్రాట్ సార్, ఈ సినిమా మీ తొమ్మిది సినిమాల కన్నా అదిరిపోతా సార్. హీరో మావాడేనా? ఈయనే సార్.
బాబాయ్ నీకు చెప్తా ఉన్నానా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని, నువ్వేమో చంద్రముఖి చంద్రముఖి అంటా ఉన్నావు.
చంద్రముఖి కంటే మన సినిమా సూపర్ హిట్ సార్.
నువ్వు ఆపరా అర్లాగు.
రేపే సెన్సార్ సార్.
దీపావళికి రిలీజ్ అంట సార్. వెళ్ళి సినిమా ఏంటి సార్? రే నువ్వు వెళ్ళి బాబు టీ పట్టరా.
బాబాయ్
సెన్సార్ ఆఫీసర్తో నేను మాట్లాడొస్తా, ఈ లోపల నువ్వు సినిమా చూడు.
నా వల్ల కాదు బాబాయ్, నేను చూడలేను.
సరే ఓ క్వార్టర్ వేసుకుని పడుకుందురా.
సార్ ఇటు నుంచి మీరు వెళ్తారు సార్, అటు నుంచి మీ అన్నయ్య వస్తారు సార్.
ఓకే Okay ready Trial.
డైలాగ్ ఓకే కదా sir? Ready one monitor.
Okay ready ready action.
అన్నయ్య మా పెళ్ళి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నువ్వు ఒప్పుకుంటావు అనుకున్నాను.
టడెన్ టడెన్ టడెన్.
మీరు అమ్మాయి ఫాదర్ కాదు?
Cut. No, I don't agree. Dialogue తప్పు చెప్పారు, డైలాగ్ కరెక్ట్ చేసుకోండి.
ఈ డైలాగ్ కదండి నిజం.
బాబు డైలాగ్ తప్పు చెప్తున్నారు, ఒకసారి చూడమ్మా.
రే నోడ్రా, మీరు సుప్రజ నాన్న కాదా?
అవును నాన్ననే ఆ సినిమాలో టంకుటమా. ఈ సినిమాలో నీకు అన్నయ్యనే, మెగాస్టార్ సినిమాలో మావయ్యని, నాగార్జున సినిమాలో తమ్ముడిని, ఇకపోతే వెంకటేష్ గారి సినిమాలో చావరకండి.
నువ్వు సినిమా యాక్టర్వా?
మరి అక్షకలు మీరునే, మీరు హీరో అయితే నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంతే కదా.
ఎంత మోసం అంటే ఆ రోజు జరిగినంత షూటింగా?
మన నాలుగు కెమెరాలు, వంద మంది జూనియర్ ఆర్టిస్టులు, పది మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు పెట్టుకొని అంత పెద్ద సెటప్ తో తీస్తే షూటింగ్ గా అడుగుతారేటండి బాబు. ఏమన్నా మాట, కొత్తడైనా భలే తీశాడు కదండి. నాలుగు కెమెరాలు ఎక్కడ పెట్టాడో తెలీదు.
ఈడెవడు?
ఏదే ఎవడేటి మీరే? ఇది మన ఇద్దరం కలిసి యాక్ట్ చేసిన సినిమా, పేరు చంద్రాట. చిల్లు అమ్మో భలే ఉందండి. కత్తి డెఫినెట్ గా హండ్రెడ్ డేస్ ఆడేస్తుంది. Advance congratulation.
Congratulation sir.
బాబాయ్ బాబాయ్, ఇప్పుడే సెన్సార్ అయిందంట.
ఏంటి
ఆ సినిమాలో హీరో నువ్వేనంట. సెన్సార్ ఆఫీసర్ కూడా నీతో మాట్లాడాలంటున్నాడు. ఇదిగో మాట్లాడు ఒకసారి, మాట్లాడు.
నేనేం మాట్లాడను?
మాట్లాడు బాబాయ్.
హలో
సంతోష్ బాబు గారు, కంగ్రాట్స్ సార్.
కంగ్రాట్స్ చెప్తాడేంటి బాబాయ్?
పెద్ద అయినా ముందు thanks చెప్పు.
Thank you sir.
Me Chandra cinema ఈ రోజే సెన్సార్ చేశాం, సినిమా అదిరిపోయింది సార్.
సరే సార్, ఉంటాను. అసలు నేను ఈ సినిమాలో ఎప్పుడు యాక్ట్ చేశాను బాబాయ్?
అది నువ్వు కాదు, నేను నిన్ను అడగాలి.
అరే నాకు తెలియకుండా బలరాం గారు నాతో సినిమా ఎలా తీశాడు బాబాయ్?
అది నన్ను కాదు, వాడిని అడగాలి.
ఇంత మోసమా దేవుడా, ఈ సినిమా రిలీజ్ ఆపలేవా?
ఒరే సన్నాసి, అది ఆయన కాదు, నన్ను అడగాలి. ఆ ఫోన్ ఆపుతా.